చేస్తుంది ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం ముఖ్యంగా గ్రహగతులు అనుకూలంగా ఉన్న కారణం చేత చేసే పని ఎందు శ్రద్ధ పెరుగుతుంది ప్రతి పనిలోనూ ఉత్సాహంగా ఉంటారు మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేస్తారు జ్ఞాపక శక్తి బ్రహ్మాండంగా పెరుగుతుంది సమయ స్ఫూర్తి అలాగే అవతల వాళ్ళని ఆకట్టుకునేలా మాట్లాడడము అలాగే సామర్థ్యం పెరగడము బద్ధకము లేజెన్స్ తగ్గడంతో పాటుగా ఏదైనా ఒక పని అనుకుంటే పట్టుదలతో పూర్తి చేస్తారు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు అనుకున్న పనులు పూర్తయ్యేదాకా కూడా దాని మీద శ్రద్ధ నిద్ర లేకుండా ఉండడం జరుగుతుందని చెప్పచ్చు ముఖ్యంగా తెలివితేటలు మేధాశక్తి బాగా పెరుగుతాయి నిర్ణయాలు బాగా తీసుకోగలుగుతారు మీ మనసులో ఉండేటటువంటి కష్టాలను కానీ బాధలు కానీ సుఖాలు కానీ ప్రేమించిన వాళ్ళతో కానీ లేదా ఇష్టమైన వాళ్ళతో కానీ పంచుకోగలుగుతారు మీ జీవితాన్ని మలుపు తిప్పే నిర్ణయాలు తీసుకోగలుగుతారు పెట్టుబడులు పెట్టగలుగుతారు వ్యాపార ద్వారా వ్యాపారం ద్వారా కానీ లేదా రియల్ ఎస్టేట్ వ్యవహారాల ద్వారా కానీ పెట్టుబడులు పెట్టగలిగే అవకాశాలు బాగా కనపడుతున్నాయి గృహయోగ్యత వస్తు ప్రాప్తి వాహన ప్రాప్తి విదేశీయాన యోగ్యత ఎక్కువ కనపడుతున్నాయి ముఖ్యంగా మీ తెలివి థేటర్లే మీ పెట్టుబడి అవుతాయని చెప్పొచ్చు చాలామంది ఉద్యోగాలు చేసేవారు కూడా వ్యాపారాలు చేయడానికి రకరకాల వ్యవహారాల ద్వారా డబ్బు సంపాదించడానికి చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయని చెప్పొచ్చు ఎన్ఆర్ఐలు ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా ఉద్యోగ సమస్యల నుంచి బయటపడటము ఆర్థిక ఎదుగుదల ప్రగతి వస్తులాభము కనపడుతున్నాయి విదేశాల్లో ఉండేవారు కూడా ప్రయాణాలు బాగా లాభిస్తాయి ఎక్కడికైనా ప్రయాణం చేయాలనుకుంటే కనుక ఇక వివాహాల కోసం ప్రయత్నం చేసిన ప్రేమించిన వాళ్ళని వివాహం చేసుకుందాం అనుకున్నా ఇంట్లో వివాహ సమస్యలు ఏమైనా ఎదురవుతూ ఉన్నా వాటి నుంచి బయటపడే అవకాశాలు బాగా కనపడుతున్నాయి అలాగే పిల్లలకి సంబంధించిన చదువుల కోసం వ్యాపార ఉద్యోగ వ్యవహారాల కోసం డబ్బులు ఖర్చు పెట్టడంతో పాటుగా అనేక రకాల రికమెండేషన్లు కూడా మీకు బాగా పని అవుతాయని చెప్పొచ్చు ఏదైనా మీకు పర్మిషన్లు రావాలన్నా ఏదైనా లెటర్స్ రావాలన్నా సబ్సిడీలు పథకాలు రావాలన్నా కూడా గవర్నమెంట్ ద్వారా పొందుకునే అవకాశాలు కనపడుతున్నాయి విడిపోయిన ప్రేమికులు కలవడం బంధువులు కలవడం భార్యాభర్తలు కలవడంతో పాటుగా కుటుంబ సభ్యుల మధ్య గొడవలు చాలా శాతం తగ్గుతాయి అలాగే భార్యాభర్తల మధ్య ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి జీవన విధానం ఇంట్లో ఉండే సమస్యలు పరిష్కారం ఒకళ్ళొకళ్ళు బాగా అర్థం చేసుకోవడంతో పాటుగా ఇంట్లో ఉండే వ్యవస్థలన్నీ కూడా సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు ప్రేమగా ఉంటారు ఇక అనుకున్నంత ఆదాయం రాకపోయినా కూడా సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల మీకు చాలా రకాల పనులు పూర్తవుతాయి చాలా రకాల వస్తువులు వాహనాలు యంత్ర పరికరాలు కొనుగోలు చేసుకోగలుగుతారు ఇక కుటుంబ సభ్యులకి సంబంధించినటువంటి సమస్యలని చాలా కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకునే ప్రయత్నం చేసుకోగలుగుతారు అయితే ఎవరికైనా అప్పులు ఇచ్చినా అప్పులు తీసుకున్నా ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి అనవసరమైన రుణాలు చేయడం కానీ అనవసరమైన వ్యక్తులకు డబ్బులు ఇవ్వడం కానీ సరైన షూరిటీలు లేకుండా అప్పులు ఇవ్వడం కానీ డబ్బులు ఇవ్వడం కానీ మీకు మంచిది కాదు ఇక కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ వివాదాలు కానీ మీకు కొంచెం ఇబ్బంది పడతాయి లేదా వాయిదాలు పడుతూ ఉంటాయి ధనం ఖర్చు అవుతూ ఉంటుంది జాగ్రత్త ఇక ఆరోగ్యం పట్ల మాత్రం ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి ఈ వారం అంతా కూడా వ్యాయామం చేద్దామన్న కుదరలేకపోవడం బయట ఫుడ్లు తినడం జంక్ ఫుడ్లు తినడం వీటి వల్ల అనారోగ్య సమస్యలకి ఎక్కువగా కారణమయ్యే పరిస్థితి కనపడతాం జాగ్రత్త అయితే ఎదుటి వారిని ఆకర్షించుకునేలా మాట్లాడతారు ఇష్టపడేలా వ్యవహరిస్తారు కొత్త వ్యక్తుల్ని కలుపుకుని పోతారు సమయ స్ఫూర్తితో ఉంటారు ఎక్కువ సమయం కుటుంబంతో లేదా ప్రేమించిన వ్యక్తులతోటి కనపడానికి ప్రయత్నం చేస్తారు మీరు అనుకున్న మీరు కోరుకున్న మీరు ఇష్టపడుతున్న వ్యక్తులతో కలవడానికి ప్రయత్నం చేసుకుంటారు కలుస్తారు ఇక మీరు ఎదురు చూస్తున్న మంచి మంచి ఉద్యోగ వ్యాపార అవకాశాలు రాబోతున్నాయి ఈ వారం మీరు ప్రయత్నం చేయవచ్చు మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి మార్పులు తీసుకోవడం వల్ల అధిక మొత్తంలో డబ్బులు సంపాదించేటటువంటి అవకాశాలు మీకు ఈ వారం రాబోతున్నాయి ఇక కుటుంబంలో ఉండేటటువంటి పెద్దవారి ద్వారా ఏదైనా ఆస్తులు సంక్రమించే అవకాశాలు ఉన్నాయి అలాగే ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక ఆరోగ్యం బాగుపడుతుంది వారం ఇక ఇంటిని సంతానాన్ని కుటుంబాన్ని అర్థం చేసుకోవడము ఇంటికి సంబంధించి ఖర్చులు పెట్టడము లేదా ఇంట్లో వ్యవస్థ మార్చు చేసుకోవడము గొడవలు తగ్గించుకోవడం చేసుకునే ఉన్నాయి విద్యార్థులు కూడా గతంతో పోల్చుకున్నట్లయితే అనేక రకాల చదువుల పట్ల ఆసక్తి భవిష్యత్తు గురించి ప్రణాళికలు బాగా వేసుకోగలుగుతారు అలాగే ఖర్చులు మాత్రం చాలా జాగ్రత్తగా అదుపులో పెట్టుకున్నట్లయితే కనుక భవిష్యత్తు బాగుంటుంది మీకు ఇక విద్యార్థులు విద్యార్థులు కూడా ఇంజనీరింగ్ చదివే విద్యార్థులకి కొత్త అవకాశాలు రాబోతున్నాయి లేదా ఒక అద్భుతమైనటువంటి రాబోయేటటువంటి రోజుల్లో ఉండేటటువంటి ఒక టెక్నాలజీని మీరు అర్థం చేసుకోగలుగుతారు లేదా కోర్సులు నేర్చుకోగలుగుతారు అని చెప్పచ్చు ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించడంతో పాటుగా అద్భుతమైనటువంటి కార్యసిద్ధి కనపడుతోంది అప్రయత్న కార్యసిద్ధి అంటే పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి మీకు స్త్రీలకు కూడా గృహ సంబంధమైన విషయాల్లో కానీ ఇంట్లో ఉండేటటువంటి వ్యక్తులతో సమస్యలు కానీ పరిష్కారం అవుతాయి వస్తువులు వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు లేదా అలంకార సంబంధమైనటువంటి వ్యవహారాల విషయాల్లో అనుకూలతలు ఉన్నాయి వ్యాపారాలు చేసే వారందరికీ వ్యాపారపరంగా నష్టాలు భర్తీ అవుతాయి సంతృప్తికరంగా వ్యాపారాలు సాగుతాయి శ్రమకు తగ్గ లాభం కనపడుతోంది ఏదేమైనా కూడా మీ పర్సనల్ జాతకాలలో బలాలు ఉన్నాయి లేదక్కడ ఒకసారి చూసుకోవడము ఏదైనా దోషాలు వాటి పరిహారాలు చేసుకోవడము చేసుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ